ఎస్విఎస్ఎన్ వర్మ చాలామందికి ఈ పూర్తి పేరు తెలియకపోవచ్చు. Pithapuram వర్మ అంటే మాత్రం అందరికీ చిరపరిచితమే. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల వరకు ఆయన గురించి పిఠాపురంలోనూ ఆ తర్వాత ఆయన సొంత జిల్లా వరకే తెలుసు. కానీ ఇప్పుడు రాష్ట్రం అంతా ఆయన పేరు మారుమ్రోగుతుంది. అందుకు కారణం కూడా లేకపోలేదు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో అడుగుపెట్టడం, ఆయన కోసం వర్మ సీటును ఖాళీ చేయడం, ఆ సమయంలో జరిగినటువంటి పరిణామాల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా వర్మ పేరు మారుమ్రోగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్యం పవన్ కళ్యాణ్ వర్మ, వర్మ పవన్ కళ్యాణ్ ఇట్లా అనేక అనేక రకాలుగా చర్చ నడుస్తూనే ఉంది. అలాంటి ఎస్విఎస్ఎన్ వర్మ మీద ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వేటేస్తుందా, ఆయన మీద చర్యలకు ఉపక్రమిస్తుందా, ఆయన మీద ఆయన అనుచరుల మీద క్రమశిక్షణా చర్యలకు పూనుకుంటుందా అనేటువంటి చర్చ మొదలైంది. వాస్తవానికి పవన్ కళ్యాణ్ Pithapuram నియోజకవర్గానికి తగినంత సమయం ఇవ్వడం లేదు అన్నది తెలుగుదేశం పార్టీ నేతలే కాదు, మొత్తం నియోజకవర్గ వాసులందరి అభిప్రాయం. Pithapuram నుంచి గెలిచి ఆ నియోజకవర్గానికి పట్టుమని పది రోజులు కూడా సమయం కేటాయించలేకపోయినటువంటి తీరు మీద చాలామంది మండిపడుతున్నారు. ఆ క్రమంలో పవన్ కళ్యాణ్ స్థానంలో ఎమ్మెల్సీ నాగబాబు అక్కడ పర్యటనలకు పూనుకున్నారు. ఈ పర్యటనల్ని నిరసిస్తూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగారు. అనేక చోట్ల నాగబాబుని అడ్డుకునే ప్రయత్నం చేశారు. జనసేన తరపున నాగబాబు పర్యటిస్తూ తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి తగిన గౌరవం ఇవ్వడం లేదు అన్నది ప్రధానమైనటువంటి విమర్శ. ఆఖరికి చంద్రబాబు నాయుడు ఫోటోలు కూడా ఫ్లెక్సీల్లో లేకుండా పూర్తిగా తెలుగుదేశం పార్టీని ఇగ్నోర్ చేస్తున్నారు అన్నది విమర్శ. ఈ నేపథ్యంలో నాగబాబు పర్యటన పూర్తయింది. అనేక రకాల నిరసనల మధ్య ఆయన తన కార్యకలాపాలను పూర్తి చేసుకుని వచ్చారు. కానీ నాగబాబు వచ్చిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద కేసులు పెడుతున్నారు. నాగబాబుని అడ్డుకునే ప్రయత్నం చేశారు అంటూ జనసేన శ్రేణులు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పిఠాపురంలో కేసులు పెట్టడం పెద్ద చర్చకు దారితీస్తుంది. అధికార పార్టీగా ఉండి తమ సీటు మిత్రపక్షం కోసం త్యాగం చేస్తే ఇప్పుడు తమ మీదే కేసులు పెట్టి వేధిస్తారా అంటూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు రగిలిపోతున్నాయి. వర్మ అనుచరులు మండిపడుతున్నారు. కానీ అధికారికంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆశీస్సులు లేకుండా పోలీసులు కేసులు పెట్టి వేధించే వరకు వెళ్లరు అనేటువంటి సంకేతం కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టినా, వర్మ అంత తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేసే వరకు వచ్చినా పట్టించుకోకపోయినా ఇదంతా తెలుగుదేశం పార్టీ వ్యూహంలో భాగం అని కొందరు అంచనా వేస్తున్నారు. కావాలనే జనసేనను ఇరకాటంలో నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ని డిఫెన్స్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా నారా లోకేష్ ఆశీస్సులతోనే సాగుతోంది అని కొందరు నమ్ముతుంటే, మరొక వైపు వర్మ రెచ్చిపోతున్నటువంటి తీరు మీద టీడీపీ అధిష్టానం గుర్రుగా ఉంది. ఆయన శృతి మించి వ్యవహరిస్తున్నారు అన్న అభిప్రాయానికి వస్తుంది. పవన్ కళ్యాణ్ని పదే పదే ఇబ్బంది పెట్టేందుకు వర్మ చేస్తున్నటువంటి ప్రయత్నాలు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం Janasena Party సంబంధాల మీద ప్రభావం చూపుతాయి అని మరికొందరు వాదిస్తున్నారు. ఒకప్పుడు వర్మకి రాష్ట్ర స్థాయిలో మంచి ఎలివేషన్ తీసుకురావడంలో ఆయనకు అండగా యనమల రామకృష్ణుడు చాలా కాలం పాటు పనిచేశారు. యనమల రామకృష్ణుడు ఆశీస్సులతోనే వర్మ రాజకీయాల్లోకి వచ్చి ఆ తర్వాత టీడీపీ రెబల్గా బరిలో దిగినప్పటికి కూడా టీడీపీ అధిష్టానం ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం, తదుపరి పార్టీలో వర్మకి తగినంత గుర్తింపు ఇవ్వడం, ఇదంతా యనమల వల్లే జరిగింది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. అటువంటి యనమలకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎటువంటి ప్రాధాన్యత దక్కడం లేదు. ఈ సమయంలో యనమల ఆశీస్సులతో రాజకీయాల్లో అడుగుపెట్టి ఈ స్థాయికి వచ్చినటువంటి వర్మకి ఎంతమేర గుర్తింపిస్తారు? కాబట్టి ఇప్పుడు టీడీపీ అధిష్టానం వర్మని కట్టడి చేసే ప్రయత్నంలో ఉంది అంటూ మరో రకమైనటువంటి వాదన వినిపిస్తుంది. మరి నిజంగానే లోకేష్ ఆశీస్సులతో వర్మ ఈ రీతిలో వ్యవహరిస్తున్నారా, లేకుంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆశీస్సులు లేకుండా తనకి నచ్చినట్టుగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద పెద్ద స్థాయిలో రచ్చ చేసే దిశలో సాగుతున్నారా? ఏది నిజమన్నది వర్మ మీద నిజంగానే యాక్షన్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. వర్మ మీద నిజంగానే టీడీపీ అధిష్టానం వేటేస్తే పవన్ కళ్యాణ్ కళ్ళల్లో ఆగ్రహం చూడాల్సిన అవసరం రాకుండా టీడీపీ అధిష్టానం చర్యలు తీసుకుంది అని భావించాల్సి ఉంటుంది. లేదంటే పవన్ కళ్యాణ్ ఇక్కట్లు పాలు చేసేందుకు టీడీపీ అధిష్టానం వ్యూహాత్మకంగానే వర్మని బరిలో దింపింది అని అంచనా వేయాల్సి ఉంటుంది. ఏం జరుగుతుంది? వర్మ మీద నిజంగానే ఇప్పటికే మొదలైనటువంటి ప్రచారానికి తగ్గట్టుగా వేటేస్తారా, లేకుంటే ఆయన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తూ పవన్ కళ్యాణ్కి నిత్యం పక్కలో బల్యంలాగే కొనసాగిస్తారా? ఇదే Pithapuram వాసుల్లో అత్యంత ఆసక్తికరమైనటువంటి చర్చకి ఆస్కారం ఇస్తున్నటువంటి అంశం.